దయచేసి నాకు నీ ఆత్మ సహాయము నీవు, నీ ఆత్మ చేత నన్ను రేపు, అప్పుడు నేను నీ పనులే చేస్తాను. దురాత్మకి నా దగ్గర చోటు ఇవ్వద్దు, నా వారి దగ్గర కూడా చోటు ఇవ్వద్దు, దయచేసి కనికరించమని భక్తులు ఆనాడే దేవుణ్ణి వేడుకున్నారు. ఇప్పుడు సంసోన్ లైఫ్ చూస్తే అప్పటి కాలంలో ఇశ్రాయేలు జనాంగాన్ని ఏలుతున్న ఏలికలు ఫిలిస్తీయులు. ఫిలిస్తీయులు నాయకులై ఏలుతున్నారు, దేవుని ప్రజలేమో బానిసలై బతుకుతున్నారు. ప్రతి తరములోనూ ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడడానికి దేవుడు రక్షకుల్ని వాళ్లలో నుంచే పుట్టించాడు. ఆ ఘట్టంలో ఫిలిస్తీయుల చేతుల్లో నుంచి ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడటానికి దేవుడు ఏర్పరచుకున్న పాత్ర దేవుడు పుట్టించిన మనుష్యుడు సంసోను, కారణ జన్ముడు. ఒక ప్రత్యేకమైన ఉద్దేశం చేత దేవుని జనాంగం కోసం పుట్టింపబడినటువంటి ప్రత్యేకింపబడిన వ్యక్తి ఆయన సంసోను. సంసోను అంటే కారణ జన్ముడు, మేము కారణం లేకుండా పుట్టామా అని అనుకోవద్దు. అనవసరంగా పుట్టిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ప్రతి మనిషి మరో మనిషి కోసమే పుట్టారు. ప్రతి మనిషి ద్వారా ఈ భూలోకానికి కొంత ప్రయోజనం ఉంది. ప్రతి మనిషి ద్వారా ఈ భూమి యొక్క ప్రయోజనం ఉంది. ఎవ్వరూ ఇందులో వేస్ట్ ఫెలోస్ లేరు. నిన్ను నువ్వు కూడా అనుకోవద్దు అనవసరంగా పుట్టానని. కొంతమందికి అదొక ఆనందం, ఎందుకు పుట్టానో అనుకుంటుంటారు. వేస్ట్గా అయితే పుట్ల, ఉద్దేశం ఉండే పుట్టించాడు. ఓకే, ఇక సంసోన్ విషయంకి వచ్చేటప్పటికి ఆయన పుట్టిన కారణం ఏంటంటే జాతిని ఉద్ధరించడానికి, జనాంగాన్ని విమోచించడానికి రక్షకుడుగా పుట్టింపబడ్డాడు. యుక్త వయస్కుడు అయ్యాడు. అయిన తర్వాత పెళ్ళిడికి వచ్చిన తర్వాత సహజంగా అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటారు కదా. ఈ అబ్బాయి బుద్ధి ఎటుపోతుందంటే, ఇశ్రాయేలు జనాంగంలో ఆడపిల్లలు ఉన్నారు అటుపోట్ల, వాళ్ళని ఎవరైతే ఏలుతున్నారో, వాళ్ళ మీద ఎవరు నాయకులై ఉన్నారో, వాళ్ళ మీద రాజులుగా ఎవరున్నారో వాళ్ళ చేత అమ్మాయి మీదకి పోతుంది మనసు. అంటే ఫిలిస్తీయుల అమ్మాయిని చేసుకుని వాళ్ళతో వియ్యం అందాలనుకుంటున్నాడు ఈయన. మనకెవడితోనన్నా కయ్యం పెట్టుకోవాలంటే ఫస్ట్ వియ్యం అందుకోవాలి, అప్పుడు ఇరిగిందా కొట్టుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఎవరితోనా కయ్యం కావాలంటే మంచిగా వియ్యం లింక్ చేసుకోవచ్చు, అప్పుడు జాయింట్లు ఉడిందాక అనుకోవచ్చు. ఎందుకంటే పిల్లనిచ్చిన దగ్గర, డబ్బులు ఇచ్చిన దగ్గర ఖచ్చితంగా ఫైటింగ్లు తీసుకునేటప్పుడు మంచిగానే తీసుకుంటాడు, అడిగితే తనబోతాడు.
కొట్లాటకు దిగుతాడు. అప్పుడు ఇచ్చినోడు కూడా కొట్లాటకు దిగుతాడు. జుట్లు జుట్లు పట్లు. మస్తు చరిత్రలు. పిల్లని ఇచ్చేటప్పుడు, పిల్లని చేసుకునేటప్పుడు ఆనందంగా చేసుకుంటారు. తర్వాత ఫైటింగ్. ఎందుకంటే వియ్యమని దగ్గర కయ్యము ఖచ్చితంగా ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. సంసోన్ లైఫ్లో అదే జరిగింది. సంసోను ఫిలిష్తీయుల అమ్మాయిని చేసుకుంటా అంటాడు. ఒరే కొంప ముంచేటట్టున్నావురా నువ్వు, మన ఇస్రాయేల్ జనాంగంలో లేరా, నీ తండ్రి సంబంధుల్లో లేరా, తల్లి సంబంధుల్లో లేరా, ఇరుపక్షాన బంధువుల్లో ఉన్నారా పిల్లలు? పోయి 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 ఆ అమ్మాయి కావాలంటావేంట్రా, అన్ని జాతి పిల్ల కావాలంటావేంటి అనేది తల్లిదండ్రులు వాళ్ళ వాదన. అదే ఇందాక మనం చదివిన వచనం. ఇతనంటాడు మన వాళ్ళలో ఉంటే ఉన్నారులేగా, నాకు ఆ అమ్మాయే కావాలంటాడు. ఇప్పుడు ఈ మొక్కిన్న తర్వాత ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది సేమ్ నేను కూడా అంతే ప్రేరేపించబడ్డాను అన్నయ్య, మా వాళ్ళే నాకు ఆ అమ్మాయిని ఇచ్చి చేయట్లా అంటారు. పళ్ళు రాలుతాయి. నువ్వేం సంసోనువా అయ్యింది అయ్యా, నువ్వేం సంసోనువా, లేకపోతే నువ్వేమైనా ఇప్పుడేమైనా జాతిని ఉద్ధరించాలా? ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఇప్పుడు ఉండే పని ఇప్పుడు ఉంది. ఇప్పుడు వాక్యానుసారంగా ఇప్పుడు నువ్వు దేవుని బిడ్డనే పరిణయం చేసుకోవడానికి నీ వంతు నువ్వు పోరాటం చేయాలి. అప్పుడు ఎందుకు అలా ప్రేరేపించబడ్డాడు అంటే పైన వచనం చదవండి మీరు. 14వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయం కాకుండా 13:25 చదవండి. 24 నుంచి కూడా చదవచ్చు. తరువాత చూడండి, న్యాయాధిపతులు 13:24 నుంచి చదువుతున్నా. ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జొరియాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహానిదానులో అతని రేపుటకు మొదలు పెట్టెను. అర్థమైందా? దేవుని ఆత్మ రేపుతాడట. రేపటమన్నా, ప్రేరేపించటమన్నా, బుద్ధిని ప్రేరేపించటమన్నా, మనసును ప్రేరేపించటమన్నా, రేపటమన్నా ఒకే అర్థం. స్తోత్రం. పెద్దగా చెప్పండి, మీకు దండం. దేవుని ఆత్మ రేపుతున్నాడంట. దేవుని ఆత్మ చేత రేపబడి ఇతడి కలుగుతున్న ఆలోచనలని వాళ్ళ తల్లిదండ్రి గుర్తుపట్టలేదంట.
ఈరోజు దేవుని దర్శనం పొంది, దేవుని ప్రత్యక్షత పొంది, దేవుని ఆలోచనలో అడుగులు వేస్తున్న నీ పరిస్థితి కూడా బయట వాళ్ళ సంగతి అటుంచు, కొన్నిసార్లు నీ వాళ్లే దాన్ని గ్రహించలేకపోవచ్చు, కొన్నిసార్లు నీ వాళ్లే గుర్తుపట్టలేకపోవచ్చు. నీదొక పిచ్చి అనొచ్చు, నీదొక చాదస్తం అనొచ్చు, నీదొక సోద అనొచ్చు, నీదొక అమాయకత్వం అనొచ్చు, నీదొక పిచ్చితనం వెర్రితనం అనొచ్చు. అర్థం కాదు వాళ్ళకి నీ బాధ ఏందో. సంసోను బాధ తల్లిదండ్రులకు అర్థం కాల. ఇంకా చెప్పాలంటే, మరో రకంగా చెప్పాలంటే సంసోను కూడా తెలియదు సరిగా. అతనికైతే అలాంటి ఆలోచన కలుగుతుంది, కానీ దాని పర్యవసానం ఏంటో, తర్వాత ఇతడు వారికి ఏం చేయాలో ఏం తెలియవు సంసోను కూడా. సంసోను ఫిలిష్తీయులు అమ్మాయిని చేసుకోవాలని రేపబడుతున్నాడు. అతనికి ఆ కోరిక పుడుతుంది. ఆ కోరిక దేవుని ఆత్మ అతనికి పుట్టిస్తున్నాడు అన్న సంగతి అతనికి తెలియదు. బుద్ధిని ప్రేరేపిస్తున్నాడు. ఎవరిని ప్రేరేపిస్తున్నాడు చెప్పు? ఎవరిని ప్రేరేపిస్తున్నాడు? బుద్ధిని ప్రేరేపిస్తున్నాడు. ఎవరి బుద్ధిని? సంసోను బుద్ధిని. కొన్నిసార్లు మనకు కలిగేటువంటి ఆలోచనలు, ప్రేరణలు దేవుని కొరకు, దైవ చిత్తం కొరకు, దేవుని సంకల్పం నెరవేర్చడం కొరకు మనకు కలిగితే అవి మన వాళ్ళకి అర్థం కావు, కొన్నిసార్లు మనకు కూడా అర్థం కావు. అర్థం కాకపోయినా కలిగే ప్రేరణలు దైవికమైనవైతే, దేవుని కొరకైనవైతే కృతజ్ఞతలు చెప్పి వాటికి లోబడటమే ఉత్తమం. సంసోను లోబడ్డాడు. తల్లిదండ్రి ఆశ్చర్యం అంటాడు, పిల్లని చూద్దాం పండి అంటాడు. ఒరే వాళ్ళు సర్దారులురా, వాళ్ళ దగ్గరికి పోయి పిల్లని అడిగే మమ్మల్ని ఏదో చేస్తావురా నువ్వు అంటారు. మీకెందుకు, వాళ్ళు ఏది అడిగినా నేను సమాధానం చెబుతా, వాళ్ళు నన్ను కదిలిస్తే వాళ్ళ అంతు నేను తేలుస్తా, పిల్లని ఇవ్వకపోతే వాళ్ళ సంగతి చెప్తా, మీకెందుకు మీరు రాండి అంటాడు. వీడేదో మొత్తానికి కొంపకు కొలువు తెచ్చేటట్టే ఉన్నాడని వాళ్ళ దడ వాళ్ళది. ఎందుకంటే వీళ్ళు బానిసలుగా ఉన్నారు, వాళ్ళే ఏలికలుగా ఉన్నారు, మరి కొంప ముంచేటట్టున్నాడు. మరి ఏరా మా అమ్మాయి కావాలా నీకు బానిస, మేము ఏలికలం సర్దారులో, మేము మా అమ్మాయి కావాలా నీకు, పెళ్ళి కావాలా దారా చేస్తామని చేస్తే సంసోనికి వాళ్ళ అమ్మా నాన్న కూడా చేస్తారు అవసరమైతే. ఏం పెళ్ళి? తన్నుల పెళ్ళి. కాదు రావాల్సిందే అంటాడు. ఏం చేస్తారు? ఆశ్చర్యపడుతున్నారు. ఎట్టకేలకు మొత్తానికి పోయారు. ముందేమో తల్లిదండ్రి, వెనకేమో కొడుకు.
త్రోవలో వాళ్ళు కొంచెం ముందుకెళ్ళారు. ఈ పక్క నుంచి వచ్చింది సింహం. వాళ్ళ అబ్బాయి అంత బలవంతుడని వాళ్ళకి తెలియదు, ఆ అబ్బాయికి ఆ శక్తి ఇవ్వబడిందని వాళ్ళకి తెలియదు. వాళ్ళలో ఆ సామర్థ్యం ఉంది, ఫిలిష్తీయులను అవసరమైతే మొత్తాన్ని మట్టు పెట్టగల దమ్ము ఉంది, ఆ బలం ఉందన్న సంగతి వాళ్ళకి తెలియదు. దేవుడు చెప్పాడు, జుట్టు కత్తిరించొద్దు, ద్రాక్ష నుండి పుట్టింది ఏది ఇవ్వద్దు, కొంచెం స్పెషల్గా పెంచమన్నాడు వాళ్ళ అమ్మతో. ఆ ఒక్కటి మాత్రం చేసింది తప్పించి అబ్బాయి ఇంత బలవంతుడని తెలియదు. మనకివ్వబడిన సామర్థ్యం ఏంటో, మనకివ్వబడిన మన వాళ్ళకి అర్థం కాదు. ఒక రకంగా చెప్పాలంటే మనకు కూడా అర్థం కాదు, మనకి ఇచ్చిన వాడికే తెలుసు అది. కొడితే గట్టి కొట్టు, మనకి ఇచ్చిన వాడికే తెలుసు కానీ మనకు కూడా తెలియదు అది ఆ సమయం వచ్చింది దాకా. మరి బలం అయింది, మరి మంద అయింది. ఆ తల్లిదండ్రులు అట్లా పోయారు, ఆ మందిరం అవతల అంత దూరం వెళ్ళారు. రానే వచ్చింది ఇక్కడ, ఏంటిది అది? సింహం ఎగురు వచ్చింది అలాగా. దాంతో సినిమాలో చూపించినట్టు కాసేపు కుస్తీ ఫైట్లు ఏం పట్ల, ఫాస్ట్ మ్యూజిక్ వేసి టండర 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 మ్యూజిక్ లేసి కలపడుతుంటారు కదా, అట్టంటే ఏం జరగలాడ. అది గుర్రమని ఎగురుకుంటూ వచ్చింది. వచ్చిందని అట్లనే పట్టుకున్నాడు, రెండుగా చీల్చాడు. మేక పిల్లను కాళ్ళు బట్టి చీల్చినట్టు చీల్చేశాడు అంత. రెండు కాళ్ళు మధ్యకి చీల్చేస్తే ఏమైపోయింది? దాన్ని పొట్ట భాగం మొత్తం అంతా కింద పడిపోయి రెండు పచ్చలైపోయి అటోటి ఇటోటి ఇసిరేసాడు. ఎక్కువ టైం తీసుకోలేకపోతే వాళ్ళు రారు. ఈయన మ్యూజిక్ లేసి ఫైట్లు చేస్తుంటే అర్థమైందా? అసలేం లేదు, వెనక ముందు పోయే వాళ్ళకి వెనక ఏం జరిగిందో తెలియదు. గర్జించుకుంటా సింహం వచ్చింది, రెండు పీసులు చేశాడు, ఆడ పడేశాడు, రే అనుకుంటా పోతున్నాడు. అసలు సామాన్యమా? సింహాన్ని దగ్గరికి ఎప్పుడన్నా చూశారు మీరు? చూసారా? Very danger. పులి ఒకటి, సింహం ఒకటి, రెండు మహా డేంజర్. సింహం అయితే దాని అవతారం కూడా గంభీరంగానే ఉంటుంది. దాని మొత్తం బాడీ పార్ట్స్ అంతా అవసరం లేదు, దాని మొహం చూస్తే చాలు. అవునా? అలాంటి దాన్ని మేకపిల్లని చీల్చినట్టు చీల్చి అవతల పడేసి సాఫ్గా వెళ్ళిపోయాడు. ఇంత బలం ఉంది అతనికి. సింహములను చీల్చేటువంటి ప్రచండమైన బలము దేవుని ఆత్మ ద్వారా అతనికి కలిగింది. అది వరముగా లభించింది. మనిషి చూస్తే మళ్ళీ ఏం పెద్ద బాడీ బిల్డర్లా కూడా ఏం ఉండడు, మామూలుగా ఉంటాడు.
దెలీలా దగ్గరికి ఫిలిష్తీయుల సర్దారులు వచ్చి, మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, పెద్ద పెద్ద పనులు చేస్తున్నాడు, ఈ గొప్ప బలము దేనిలో ఉన్నదో నువ్వు కనుక్కో అమ్మాయి అని చెప్పి డబ్బులు ఇచ్చారే. వాళ్ళకి అర్థం కాల. మనిషి చూస్తేనే మామూలుగానే ఉన్నాడు, పనులు చూస్తేనే పెద్ద పెద్దవి. పట్టణపు ప్రాకారపు తలుపుల్ని అడ్డకమ్మితో సహా తీసుకొని పోయి కొండ మీద పెట్టొచ్చాడు. ఒక కమ్మి కూడా లేవదు. పట్టణపు కాంపౌండ్ వాళ్ళ తలుపులు అంటే ఎంత పెద్దవి, దర్వాజ్ దర్వాజ్ అడ్డ కమ్మెతో కింది కమ్మెతో సహా అలాగ లేపుకొని వెళ్ళి కొండ మీద పెట్టొచ్చు, మళ్ళీ కింద కూడా కాదు. 300 నక్కలను పట్టుకో, ఒక్క నక్కే చిక్కదు, అసలుకే జిత్తులు మారి నక్కలు. 300 నక్కల్ని పట్టుకొని వాటి తోకలకి దివిటీలు కట్టి వాళ్ళ ఎవల చెలన్నీ నాశనం చేస్తాడు ఫిలిస్తీన్లు ఎవల చెలన్నీ. చేసే పనులన్నీ కూడా మామూలు పనులు కాదు, మహా గొప్ప పనులు అవి. ఒక సామాన్యుడు చేసే పనులు కాదు. ఓ వింటున్నావా? విను. మామూలుడు చేయాలంటే ఏ కాదు, అయ్యి చేస్తున్నాడు ఈజీగా. గొప్ప బలాన్ని కలిగి ఉన్నాడు, గొప్ప శక్తిని కలిగి ఉన్నాడు. తల్లిదండ్రులకు భయం, బిడ్డని ఏం చేస్తారో అని.